అందరికీ నమస్తే అండి. ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అత్యంత శక్తివంతమైనది, అలానే ఎలాంటి కోరికైనా నెరవేర్చే అద్భుతమైన కూష్మాండ దీపాన్ని ఈ కార్తీక మాసంలో ఏ రోజు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, ముఖ్యంగా ఈ గుమ్మడికాయ దీపాన్ని ఎక్కడ వెలిగించాలి, నైవేద్యంగా ఏం సమర్పించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, ఇలా అన్ని విషయాల్ని కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చాలా సులువైన పద్ధతిలో ఈ కూష్మాండ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలనేది ఈ వీడియోలోనైతే షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా సరే ధర్మబద్ధమైన కోరిక కోరుకొని ఈ కూష్మాండ దీపాన్ని అంటే ఈ గుమ్మడికాయ దీపాన్ని కనుక వెలిగించుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ కోరిక అయితే నెరవేరుతుంది. అయితే దీనికోసం ముఖ్యంగా మనకు కావాల్సిన పూజ సామాగ్రి ఏంటంటే, మనకి ఏ పూజకైనా పసుపు, కుంకుమ, బియ్యపిండి ఇవన్నీ కూడా కావాలి కదా, అవన్నీ కూడా ముందు సిద్ధం చేసుకోవాలి. బియ్యపిండిని ముగ్గు వేసుకోవడానికి, పసుపు కుంకుమల్ని అలంకరణ చేసుకోవడానికి, అక్షంతల్ని పూజ చేసుకోవడానికి, అలానే అగరవత్తుల్ని, ధూప్ స్టిక్స్ని, తాంబూలంకి కాయిన్స్ని, అగ హారతి వెలిగించుకోవడానికి కర్పూరం బిళ్ళల్ని ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. అలానే ముఖ్యంగా నలుపు ఒత్తులుంటే చాలా మంచిదండి. ఒకవేళ నలుపు ఒత్తులు అవైలబుల్గా లేకపోతే మామూలు ఒత్తులైనా సరే పర్వాలేదు. అలానే పూజ కోసం పువ్వులు కొంచెమైనా సరే సరిపోతాయి. అలానే ఒక ఆకు మనం గుడిలో వెలిగించుకున్నా, ఇంటి దగ్గర వెలిగించుకున్నా కూడా ఒక ఆకు కూడా ఉంటే మంచిది. అలానే కొత్తది ఇంట్లో వాడింది కాకుండా కొత్తగా తెచ్చుకున్న రాక్ సాల్ట్ కూడా ఉండాలి. అంటే కళ్ళుప్పు అంటారు కదా, సముద్రపు ఉప్పు. సో ఆ ఉప్పు కూడా ఉండాలి. ఇంట్లో వెలిగించినా మనం గుడిలో వెలిగించినా కూడా కొత్త ఉప్పే ఉండాలన్నమాట. ఇంట్లో వాడింది అయితే పనిచేయదు. సో కొంచెం ఉప్పు కూడా ఉండాలి. అలానే ఒక గుమ్మడికాయను కూడా తెచ్చుకోవాలి. బూడిద గుమ్మడికాయ అంటారు కదా, సో ఆ గుమ్మడికాయను కూడా తెచ్చుకోవాలి. అలానే నల్ల నువ్వులను కూడా తెచ్చుకోవాలి. నల్ల నువ్వులను కూడా మనము బుధవారం రోజు తెచ్చుకుంటే ఇంటికి మంచిదండి, లేదా ఆదివారం రోజు అయినా సరే తెచ్చుకుంటే మంచిది. కాబట్టి ముందుగానే ఈ పూజా సామాగ్రి ఇంతేనండి. సింపుల్గా ఈ పూజా సామాగ్రిని కనుక మీరు సిద్ధం చేసుకున్నట్లయితే ఎక్కడైనా సరే ఈ కూష్మాండ దీపాన్ని అనేది వెలిగించుకోవచ్చు అనమాట. అయితే ఈ కూష్మాండ దీపాన్ని ఎక్కడ వెలిగించుకోవాలనేది విషయానికి వస్తే కనుక ఈ కూష్మాండ దీపాన్ని మనము తులసికోట దగ్గర వెలిగించుకోవచ్చు ఇంట్లోని. అలానే గుడిలో వెలిగిస్తే చాలా మంచిదండి. గుడిలో కాలభైరవ స్వామి స్వామి ఎదుటిన కనుక వెలిగిస్తే ఇంకా మంచిది. స్వామి సన్నిధిలో ఎక్కడ వెలిగించినా కూడా చాలా మంచిది. లేదా శివాలయంలో వెలిగిస్తే మంచిదండి. కానీ ఎవరికైనా ఒకవేళ కాలభైరవ స్వామి టెంపుల్ ఉంది అనుకుంటే కనుక కాలభైరవ స్వామి టెంపుల్లోని మీరు ఈ దీపాన్ని వెలిగించండి, మంచి ఫలితాలు అయితే వస్తాయి.
ఏది అవైలబుల్గా లేదు అనుకుంటే ఇంట్లో అయినా సరే హ్యాపీగా వెలిగించుకోవచ్చు. ఇది ఎక్కడ వెలిగించుకోవాలనే విషయానికి వస్తే కనుక ఇది క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. తర్వాత ఏ రోజు వెలిగించుకోవాలనే విషయానికి వస్తే ఇది ప్రతి నెలలో వచ్చిన అమావాస్య రోజు వెలిగించుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా పదకొండు అమావాస్యలు కనుక ఈ దీపాన్ని మనము ఏదైనా ఒక మంచి కోరిక కోరుకొని వెలిగించుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది అంటారు. అయితే ఈ కార్తీక మాసంలో అయితే మనకి ఆఖరి రోజు అమావాస్య వస్తుంది కదా, సో ఆ రోజు వెలిగించుకుంటే మంచిదండి. కార్తీక మాసంలోని అమావాస్య ఏ రోజు వస్తుందనే విషయానికి వస్తే కనుక మనకి ముప్పయో తేదీ అంటున్నారు, అలానే అంటే శనివారం అంటున్నారు, ఆదివారం కూడా అంటున్నారు. కానీ టైమింగ్స్ విషయానికి వస్తే మనకి ముప్పయో తేదీ ఉదయం పది ఇరవై తొమ్మిది నిమిషాల నుండి స్టార్ట్ అవుతుందండి అమావాస్య. ఒకటో తేదీన మనకి ఉదయం పదకొండు యాభై నిమిషాల వరకు ఈ అమావాస్య అనేది ఉంది. కాబట్టి మనకి ఏదైతే సూర్యోదయం సమయంలోని మనకి ఆ గడియ ఆ తిథి ఉందో అప్పుడు మనము ఆ రోజునే ఆ అమావాస్యగా పరిగణించుకోవాలి. కాబట్టి ఆ తిథి ప్రకారం మనం చూసుకున్నట్లయితే మనకి ఆదివారమే మనకి అమావాస్య అనేది వస్తుంది. కానీ చాలామంది శనివారం కూడా చేస్తున్నారు. మీరు శనివారం సాయంత్రం అయినా వెలిగించుకోవచ్చు, ఆదివారం ఉదయం అయినా సరే ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు అనమాట. సో ఏ రోజు వెలిగించుకోవాలనేది కూడా తెలిసిపోయింది కదా. కార్తీక మాసం మంచి నెల కాబట్టి మన హిందువులందరికీ కూడా చాలా ఇష్టమైన మాసం కాబట్టి ఎవరైనా ఏదైనా ఒక మంచి ధర్మబద్ధమైన కోరిక కోరుకొని ఈ నెల నుంచి ఒక పదకొండు అమావాస్యలు వెలిగించుకుంటానని ఎవరైనా కోరుకుంటే కనుక పదకొండు అమావాస్యలు కాలభైరవ స్వామి సన్నిధిలోని వెలిగించండి, మంచిది. లేదా ఇంటి దగ్గరైనా సరే పిల్లల చదువు నిమిత్తమైనా, పిల్లల ఆరోగ్యం కోసమైనా, పిల్లలు పుట్టడానికైనా, ముఖ్యంగా పిల్లలు ఒక మంచి మార్గంలో వెళ్ళాలి అనుకుంటే కనుక ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించండి, చాలా మంచిది. ఎవరైనా ఎక్కువ అంటే బాగా నాటీగా ఉన్నారు, చెప్పిన మాట వినట్లేదు పిల్లలు అని అనుకునే వాళ్ళకి చక్కగా ఈ దీపాన్ని వెలిగించండి. లేదా ఇంట్లో ఏదైనా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, మనకి ఏదైనా ఇన్ టైంలో పని జరగాలనుకునే వాళ్ళు కూడా ఈ దీపం వెలిగించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే దొరుకుతుందండి. నమ్మకంతో చేసుకోండి, చాలా మంచిది. అయితే ముందుగా దీనికోసం ఏం చేయాలంటే మనం ఎక్కడ వెలిగించినా కూడా, గుడిలో వెలిగించిన, ఇంటి దగ్గర వెలిగించుకున్నా, ముందుగా ఎక్కడైతే మనం దీపాన్ని వెలిగించాలనుకుంటున్నామో ఆ స్థలాన్ని కొంచెం వాటర్తో శుభ్రం చేసి ఒక ముగ్గునైతే వేసుకోవాలి. ముగ్గు వేసుకొని దాని మీద ఒక ఆకు వెయ్యాలి. అరిటాకైనా పర్వాలేదు, లేదా విస్తరాకైనా ఏదైనా సరే పర్వాలేదు. నేల మీద డైరెక్ట్గా పెట్టకూడదు కాబట్టి ఆకు వేసుకోవాలి. తమలపాకు మరీ చిన్నగా ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద ఆకు వేసుకుంటేనే మంచిదన్నమాట. ఆ ఆకు మీద కూడా ఒక పద్మ ముగ్గు ఏదైనా వేసి అందులో కొంచెం పసుపు, కుంకుమని, అక్షంతల్ని వెయ్యాలి. వాటి మీద ఒక మూడు దోసెళ్ళలాగా లేదా ఒక కేజీ ఉప్పులాగా మనము ఉప్పుని కూడా ఆ ఆకు మీద వేసుకోవాలి. ఎక్కడైతే ముగ్గు వేసామో ఆ ముగ్గు మీద ఈ ఆకును కూడా ఆ ముగ్గు మీద ఉప్పును కూడా వేసుకోవాలి. ఆ ఉప్పులో కొంచెం పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతులు, అలానే ఆ ఉప్పు ఎక్కడైతే వేసామో ఆ ఉప్పు చుట్టూతా కూడా కొంచెం నువ్వుల్ని, నల్ల నువ్వుల్ని తెచ్చుకున్నాం కదా, ఆ నల్ల నువ్వులను కూడా వేసుకోవాలి. వేసుకొని దీపారాధనకైతే సిద్ధం చేసుకోవాలి. దీపారాధనకు ముందుగా బూడిద గుమ్మడికాయ తెచ్చుకోమని చెప్పాను కదా, ఆ బూడిద గుమ్మడికాయని రెండు ముక్కలుగా కోసుకోవాలండి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి ఇంకొకటి, బూడిద గుమ్మడికాయని కడగకూడదు. మనం కొబ్బరికాయని ఎలా అయితే కడగకుండా ఉపయోగిస్తామో బూడిద గుమ్మడికాయని కూడా కడగకుండానే ఈ దీపానికి ఉపయోగించాలి. కడిగితే ఆ దీపానికి అది పనికిరాదనమాట. అందుకు కడగకుండానే మనం జస్ట్ మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత ఎలాగో మనం పూజ స్థలం అన్నిటి అంటే పూజ స్థలానికి పూజా వస్తువులకి అన్నిటికీ కూడా మనము నీళ్ళు జల్లుతాం కాబట్టి అలా నీళ్ళు జల్లుకొని దీన్ని రెండు సగభాగాలుగా చేసుకోవాలి. రెండు సగభాగాలుగా చేసి మధ్యలోని పల్ప్ ఏదైతే ఉంటుందో ఆ పల్ప్ని ఒక చిన్న గరిటతో కానీ లేదా ఒక చిన్న నైఫ్తో కానీ తీసేసుకోవాలంటే మనకు దీపారాధనకి వీలుగా ఉండేటట్లుగా తీసేసుకోవాలన్నమాట. వీలైతే రెండు ముక్కల్లో కూడా దీపారాధన చేసుకోవచ్చు. పిల్లల పేరు మీద చేస్తే మనం వెలిగించవచ్చు, ఇంట్లో ఎవరి పేరు మీదైనా మనం వెలిగించవచ్చు. ఇంకా బెస్ట్ రిజల్ట్ కావాలనుకుంటే కనుక ఎవరి పేరు మీద చేస్తున్నామో వాళ్ళతో వెలిగింపిస్తే ఇంకా మంచిది. కానీ అది పర్టికులర్గా చేయాలని కాదు, ఎవరి పేరు మీద అయినా సరే చక్కగా మనమైతే దీపారాధన చేసుకోవచ్చు. కాబట్టి రెండు ముక్కల్లో కూడా దీపారాధన చేయొచ్చు, లేదా ఒక దాంట్లో అయినా సరే దీపారాధన చేయొచ్చు. అలా మొత్తం మధ్యలో అంత పల్పు అంతా తీసిన తర్వాత అందులో స్వచ్ఛమైన నువ్వుల నూనె వేయాలండి. స్వచ్ఛమైన నువ్వుల నూనె లేకపోతే ఇంకేదైనా సరే ఆప్షనల్గా తీసుకోవచ్చు. నువ్వుల నూనె వేసి అందులో రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసిన నల్ల ఒత్తులు కానీ, ఎరుపు ఒత్తులు కానీ, తెలుపు ఒత్తులు కానీ ఏదైనా సరే పర్వాలేదు, నలుపు ఒత్తులు అయితే ఇంకా మంచిది. వేసి దీపారాధనకు సిద్ధం చేసుకోవాలి. అలానే గుమ్మడికాయకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్టులను అయితే పెట్టాలన్నమాట. పెట్టి చక్కగా ఏకవత్తితో కానీ అగరబత్తితో కానీ దీపారాధన అనేది వెలిగించుకోవాలి. దీపారాధన వెలిగించుకున్నప్పుడు కూడా మనసులోని వేరే ఏ చెడు ఆలోచనలు కూడా రాకుండా ఒక మంచి మనసుతోని అలానే ఒక మంచి భావనతో మనం దేనికోసమైతే ఆ దీపాన్ని వెలిగిస్తున్నామో దాన్ని మాత్రమే తలుచుకొని మనము కాలభైరవ స్వామికి అయితే ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. శివాలయంలో కూడా వెలిగించుకోవచ్చు, చాలా మంచిది. ఇలా పన్నె పదకొండు వారాలు కనుక మీరు ఈ దీపాన్ని వెలిగించుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు అనుకునే కోరిక నెరవేరుతుంది. ఇంట్లో వెలిగించుకున్నట్లయితే ఆ ఉప్పుని మీరు ఎవరితో ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి, లేదా కొబ్బరి చెట్టు కింద అయినా వేయొచ్చు, వేరే ఏ ఇతర మొక్కల్లో కూడా వేయకూడదు. అలానే ఆ గుమ్మడికాయని శుభ్రంగా కడిగేసి ఆవుకి చిన్న చిన్న ముక్కలుగా వేయొచ్చు ఉడకబెట్టేసి, లేదంటే అది కూడా ఒక పచ్చని చెట్టు కింద అయితే వేసేయొచ్చు అనమాట. ఈ విధంగా కూష్మాండ దీపాన్ని వెలిగించుకోండి, చాలా మంచిది. నైవేద్యం కింద గారెల మాలని మనము కాలభైరవ స్వామికి పన్నెండు వారాలు కూడా వేస్తే మంచిది. లేదా పన్నెండు వారాలు పూర్తయిన తర్వాత పన్నెండో వారం అయినా సరే గారెల మాల అనేది మనం స్వామికి వేస్తే చాలా మంచిది. అలానే విభూది పట్టుకెళ్ళి విభూది అభిషేకం చేయిస్తే కూడా చాలా మంచిది అనమాట. కాలభైరవ స్వామి పూజ కూడా పిల్లలకి స్పెషల్గా చాలా మంచిదండి. ఎక్కువ అనారోగ్య సమస్యలు ఉన్నా, కొంచెం ఎక్కువ భయపడుతూ ఉన్నట్లున్నా, లేదా ఎక్కువ చెప్పాను కదా నాటీగా ఉన్న పిల్లలకైనా సరే ఎవరికైనా సరే ఈ కాలభైరవ స్వామి పూజ చేయించండి, చాలా మంచిది. మీరు ఒకవేళ ఎవరైనా సరే కాలభైరవ స్వామి పూజ చేయించుకోవాలనుకుంటే కనుక, ఈ దీపాన్ని వెలిగించుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లోని టెంపుల్ అడ్రస్ ఇస్తాను, మీరు కావాలంటే అక్కడైనా సరే వెళ్ళి చేయించుకోండి. అండ్ నియమాల విషయానికి వస్తే కనుక నాన్ వెజ్ తినకుండా ఒక మంచి మనసుతో, నిర్మలమైన మనసుతో, భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే సరిపోతుంది.